హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఒక హాఫ్ లీటర్ వరకు పాలనైతే తీసుకోండి. పాలు గిన్నెలో అయితే పోసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఆ గిన్నె దాని మీద పెట్టండి. దాంట్లో ఒక పావు లీటర్ వరకు వాటర్ అనేది పోసుకోండి. ఈ ప్రసాదం అనేది శుక్రవారం రోజు అమ్మవారికి పెడితే చాలా ప్రీతికరం. అమ్మవారికి ఈ ప్రసాదం అంటే ఒక పావు గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకోండి. ఇందులో పెసరపప్పుని యాడ్ చేసుకుంటున్నాం. పెసరపప్పుతో పాయసం అంటే అమ్మవారికి చాలా ప్రీతి అనమాట. టీ గ్లాసులో ఒక హాఫ్ కప్ వరకు సగ్బియ్యాన్ని కూడా తీసుకోండి. ఈ సగ్బియ్యం అనేది వేస్తే పరమాన్నం అనేది చాలా టేస్టీగా అనేది వస్తుంది. వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మన పాలలో అనేది కొద్దిగా యాలకుల పొడి అనేది మనం ముందుగానే వేసుకోవాలి. యాలకులు వేసుకుని పాలు పొంగించుకుంటే ఆ ఇంట్లో అనుకున్న పనులు త్వరగా నెరవేరుతాయంట. పాలన్నా యాలకులన్నా చాలా అమ్మవారికి ప్రీతి. అందుకే యాలకు పొడి వేసుకున్న తర్వాత ఒకసారి పాలు పొంగించుకుని పరమాన్నం వండుకోండి. బెల్లం అనేది తీసుకోండి. నేను పావు కిలో వరకు బెల్లాన్ని అయితే తీసుకోండి. తర్వాత మనకు పాలు పొంగించుకున్న తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న బియ్యము, పెసరపప్పు, సగ్గుబియ్యం అవి మూడు కలిపి మనం ఆ పాలల్లో అనేది వేసుకుని ఒకసారి అనేది కలుపుతూ ఉండాలి. పరమాన్నం అడుగంటకుండా ఇలా మనం కొంచెం ఉడికేంత వరకు కూడా మనం ఇలా కలుపుతూనే ఉండాలి. మనం వేసిన ఈ మెతుకు, అన్నం మెతుకు బియ్యం అనేది ఉడికిన తర్వాత మనం బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది మనకి శాంతం ఉడికింది అనుకున్న తర్వాతే బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోండి. బెల్లం వేసిన తర్వాత అయితే మనకి ఈ అన్నం అనేది సగ్బియ్యం అనేది ఉడకదనమాట. అందుకే మనకు పూర్తిగా ఉడికిన తర్వాత మనం తురుము పెట్టుకున్న పావు కేజీ బెల్లాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకోండి. ఈ బెల్లం అనేది ఒరిజినల్ బెల్లం, అందుకే కలర్ అలా కనపడుతుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది, తీయగా కూడా ఉంటుంది. బెల్లం అంతా కరిగేంత వరకు మనం ఇలా కదుపుతూ ఉండాలి. బెల్లం అప్పుడే మొత్తం పరమాన్నానికి అయితే పడుతుంది. ఇందులో కొద్దిగా ఒక చిటికెడు ఉప్పు అనేది వేసుకోండి. అప్పుడు చప్పగా అనేది లేకుండా టేస్ట్గా బాగుంటుంది. ఇలా బెల్లం అంతా కలిపే విధంగా, కలిసే విధంగా మనం కలపాలి. బెల్లం అంతా కరిగిపోయి కలిగిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని పక్కన వేరే ఒక గిన్నె అయితే పెట్టుకుని అందులో నెయ్యి అనేది వేసుకోండి. మన అమ్మవారికి చేసే ప్రసాదం కనుక నెయ్యి అనేది మనం ఇంట్లో వాడుతూ వాడుతూ ఉండే నెయ్యి అనేది వాడకూడదు. మనం నెయ్యి కాసిన వెంటనే సపరేట్గా ఒక గిన్నెలోకి అనేది ఒక బాక్స్లోకి అనేది తీసి పక్కన పెట్టుకోండి. అది మాత్రం అమ్మవారి ప్రసాదాలకి వాడినప్పుడు అది యూస్ చేసుకోండి. మనం వేసుకుని మిగిలిన నెయ్యి మాత్రం అమ్మవారికి అయితే వాడకండి. అందులో మనం జీడిపప్పు అనేది ముక్కలుగా చేసుకుని జీడిపప్పు దోరగా అనేది వేయించుకోండి. జీడిపప్పు దోరగా వేగిన తర్వాత మనకి కిస్మిస్ అనేది కూడా యాడ్ చేసుకోండి. మీరు ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. కిస్మిస్ని కూడా వేసి మనం దోరగా అనేది వేయించుకోవాలి. ఈ విధంగా దోరగా వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఆ పరమాన్నంలో అయితే వీటిని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలపండి. కలిపి మనకి గుమగుమలాడే పెసరపప్పు పరమాన్నం అనేది రెడీ అయిపోయింది. మనం ఏదైనా గిన్నెలోకి తీసుకుని అమ్మవారికి అయితే ముందుగా సమర్పించండి. ఈ ప్రసాదాన్ని తర్వాత అందరూ స్వీకరించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.